నువ్వు ఎంత ఎక్కువగా దేవుణ్ణి ఆరాధన చేస్తావో, నీ కుటుంబంలో అపవాది చెలరేగిపోతున్నాడా, చేయి, దేవుణ్ణి సన్నిధిలో ఆరాధన చేయి. హృదయం తెరిచి దేవుని ఆరాధించు, మనస్ఫూర్తిగా దేవుని స్తుతించు, ప్రభు నీ జీవితంలో మేలు చేస్తాడు. వాషింగ్టన్ డీసీలో డేవిడ్ టెంట్ అని ఒక టెంట్ ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ దానిలో వర్షిప్ జరుగుతూనే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ టెంట్లో పాటలు పాడుతూనే ఉంటారు. నేను అడిగాను, మిడ్ నైట్ ఎవరైనా పాడతారండి ఇక్కడంటే? పాడేవాళ్ళు ఉంటారండి. నాన్ స్టాప్గా జరుగుతూనే ఉంటుంది ఆరాధన. ఒకవేళ మనుషులు ఉండలేకపోవచ్చు, కానీ ఆ స్టేజ్ మీద మాత్రం ఏదో ఒక టీము ఆరాధన చేస్తూనే ఉంటారు. అమెరికా కోసం ప్రార్థన చేస్తూనే ఉంటారు. అమెరికా కోసం ప్రార్థన చేసే వాళ్ళందరూ కూడా ఆ టెంట్లోకి వచ్చి ఏదో ఒక సమయంలో ప్రార్థన మరియు స్తుతి ఆరాధన జరిగిస్తూ ఉంటే నాకు అనిపించింది, అలాంటి టెంట్స్ మన ఇండియాలో కూడా వస్తే బాగుంటుందని. ప్రభువుని ఆరాధించే ఆ పరిస్థితుల్లో కీర్తిద్దాం, దేవుని స్తుతిద్దాం, ప్రభువుని ఘనపరుద్దాం. ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుని ఆరాధించడం మనం నేర్చుకుందాం.